స్టార్ మా ఛానల్లో విపరీతమైన క్రేజ్ని సంపాదించుకున్న సీరియల్ karthikadeepam. రీసెంట్గానే మార్చి ఇరవై ఐదు నుంచి karthikadeepam two Navvasantham serial అయితే టెలికాస్ట్ అవుతుంది. ప్రస్తుతం ఈ సీరియల్ కూడా ప్రేక్షక ఆదరణ సంపాదించుకుంటున్నాయి. అయితే karthikadeepam సీరియల్లో నటించిన నటీనటులందరూ ఇట్టే పాపులారిటీని సంపాదించుకుంటారు. karthikadeepam సీరియల్ లాగే ఈ సీరియల్లో కూడా పాప క్యారెక్టర్కి చాలా ప్రాధాన్యత అయితే ఇచ్చారు. పాప చుట్టూ కథ అయితే తిరుగుతూ ఉంటుంది. అయితే karthikadeepam టూలో దీపిక కూతురుగా నటిస్తున్న childartist పేరు చైత్రలక్ష్మి. చైత్రలక్ష్మి నిరుపం పరిటాల నటిస్తున్న జీ తెలుగులో ప్రచారమవుతున్న రాధకి నీవేరా ప్రాణం సీరియల్లో కూడా నటిస్తుంది. అయితే చైత్ర ఫ్యామిలీలో తన పేరెంట్స్ విషయం గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టుకోకుండా ఉండలేరు. చైత్ర అమ్మ నాన్నలకి అసలు మాటలు రావంట. ఏం మాట్లాడాలి అన్నా సైగలు చేస్తూ మాట్లాడతారంట. అలానే తన అమ్మా నాన్నలతో మాట్లాడడం కోసం తన అమ్మమ్మ గారి నుంచి సైగలు ఎలా చేయడమో నేర్చుకున్నాను అంటూ, అలానే తన అమ్మా నాన్నల కోసం గుడికి వెళ్ళిన ప్రతిసారి తన అమ్మా నాన్నలకి మాటలు రావాలని దేవుడిని మొక్కుతాను అంటూ చెప్పింది. దీంతో ఇంత చిన్న వయసులో ఎంత కష్టం వచ్చింది అంటూ చైత్రలక్ష్మి ఫ్యాన్స్ అందరూ అయితే కామెంట్స్ పెడుతున్నారు. అలానే ప్రస్తుతం రాధకి నీవేరా ప్రాణం karthikadeepam పార్ట్ టూలో అయితే తన నటనతో ప్రేక్షకుల్ని బాగా మెప్పిస్తుంది చైత్రలక్ష్మి.